ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి నేడు తాజా సమాచారం అండి. ఈరోజు తేదీ చూసుకున్నట్లయితే సెప్టెంబర్ ఒకటో తారీఖు అండి, రెండు వేల ఇరవై ఐదు సంబంధించి ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ముఖ్యంగా కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ అయితే వచ్చాయన్నమాట. వివరాలు ఏంటనేది కూడా ఒక్కొక్కటి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోను చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారిగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులకు ఈ వీడియోలో వచ్చేసి మూడు నుంచి నాలుగు అప్డేట్స్ అయితే ఉన్నాయన్నమాట. ఒక్కొక్కటి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఆర్టీసీలో చిన్న తప్పులకే తమను ఉద్యోగం నుంచి తొలగించారని చెప్పేసి T G S R T C victim welfares association నేతలు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సో ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డి చొరవ తీసుకొని తమ ఉద్యోగాలు తిరిగి ఉద్యోగాల్లో ఇప్పించాలని చెప్పేసి తమ ఉద్యోగాలు తమకు ఆదివారం హైదరాబాద్లోని సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో దుగ్గా రాజేంద్ర అధ్యక్షతన సమావేశం అయితే కావడం జరిగిందనమాట. సో తమ ఉద్యోగాలు ఏదైతే ఉన్నాయో తమకు వెంటనే ఇప్పించాలని, ఇందుకు సంబంధించి హామీ నెరవేర్చకపోగా చిన్న చిన్న ఏదైతే పొరపాట్లను ఉద్యోగులను ఆ కార్మికులను విధుల నుంచి తొలగించి వారి కుటుంబాలకు రోడ్డు పాలు చేశారని కూడా ఆరోపిస్తున్నారనమాట. వెంటనే దీనిపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వాన్ని అయితే వారు డిమాండ్ అయితే చేస్తున్నారనమాట. సో మొత్తానికి ఉద్యోగులకు సంబంధించి చూసుకున్నట్లయితే మరొక అప్డేట్ అయితే వచ్చిందండి. కేంద్రం నుంచి మరొక అప్డేట్ అయితే వచ్చిందండి. ఇక్కడ ఉద్యోగులకు ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ ఈపీఎఫ్ఓ ఈరోజు సెప్టెంబర్ ఒకటి కాబట్టి నుండి తమ వినియోగదారులకు బంపర్ గిఫ్ట్ అయితే వచ్చిందనమాట. పిఎఫ్ క్లెయిమ్ సెటిల్మెంట్ నుండి పెన్షన్ పెంపు వరకు కూడా అనేక ప్రయోజనాలు, ముఖ్యంగా ఐదు ప్రయోజనాలు మార్పులకు సంబంధించి ఈపీఎఫ్ఓ కీలక నిర్ణయం అయితే అమలు చేస్తుందన్నమాట. ఇందులో వచ్చేసి ఉద్యోగులకు provident fund organisation E P F O September ఒకటి అంటే ఈ రోజు నుండి అమల్లోకి వచ్చే ఐదు ప్రధాన నియమాల్లో మార్పులు అయితే ఉన్నాయన్నమాట. ఇందులో వీటిలో ఈపీఎఫ్ పైన వడ్డీ, సొంత ఆన్లైన్ క్లెయిమ్ కావచ్చు, ఈపీఎఫ్ నైంటీ ఫైవ్ను మళ్ళీ కూడా పునరుద్ధరించడం, అదేవిధంగా యూఏఎన్ లాగిన్ కావచ్చు, ఈడిఎల్ఐ బీమా వంటి ఇందులో అయితే మెన్షన్ చేయడం జరిగింది. ఈపీఎఫ్ఓ నుంచి ఐదు ప్రధాన మార్పులు మీ జీవితాన్ని ఎలా ప్ర ప్రత్యక్షంగా ప్రభావితం చేస్తాయనేది కూడా క్లియర్గా అందించడం అయితే జరిగిందనమాట. సో మొత్తం మీద ఇవన్నీ కూడా సెప్టెంబర్ నుంచి ఈ రోజు నుంచి ఇవన్నీ కూడా ఒక్కొక్కటిగా అవన్నీ కూడా వర్తిస్తాయని చెప్పేసి కొత్త రూల్స్ అయితే వచ్చే ప్రయత్నం అయితే జరిగిందండి. ఈపీఎఫ్ఓ చందాదారులు తమ అత్యవసర ఆర్థిక అవసరాలు తీర్చుకోవడానికి ఉద్యోగులు ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ ఈపీఎఫ్ఓ నేటి మూడు రోజులు అంటే డెబ్బై రెండు గంటలు ఒక లక్ష వరకు క్లెయిమ్ పరిష్కరించనుంది. అదేవిధంగా సవరించిన ఉద్యోగ pension E P F E P F S ninety ఫైవ్ను పెంచుకున్న పెన్షన్లు తిరిగి లెక్కించడానికి ఈపీఎఫ్ఓ సన్నాహాలు చేస్తుంది. దీనివల్ల లక్షలాది మంది పెన్షన్లు ప్రతి నెల కూడా అధిక పెన్షన్ పొందే ఛాన్స్ ఉంది. సెప్టెంబర్ ఒకటి నుంచి ఇక ఈపీఎఫ్ఓ సేవలకు ఆధార్ లింక్డ్ యూఏఎన్ లాగిన్ తప్పనిసరి చేయడం జరిగింది. ఇది పీఎఫ్ సబ్స్క్రైబర్లకు ఈపీఎఫ్ఓ సంబంధిత పనులు సులభంగా నిర్వహించడంతో పాటు ఇది సురక్షితంగా డిజిటల్ యాక్సెస్ అయితే పొందడానికి ఛాన్స్ ఉంది. ఈడిఎల్ఐ కొత్త రూల్స్ ఏంటంటే ఈ అనేది ఉద్యోగ డిపాజిట్లు లింక్డ్ ఇన్సూరెన్స్ పథకం అన్నమాట. ఇప్పుడు ఈపీఎఫ్ఓ ద్వారా సవరించబడింది. నేటి నుండి ఇది అమల్లోకి వస్తుంది. దురదృష్టవశాత్తు మరణం సంభవించినప్పుడు ఉద్యోగుల కుటుంబాలకు మరిన్ని బీమా రక్షణ అయితే దీనివల్ల కల్పిస్తుంది అనమాట. ఆర్టీసీలో మరొక అప్డేట్ అయితే వచ్చిందండి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి ఆర్టీసీ బస్సు ఎవరైతే అంటే ముఖ్యంగా ఆర్టీసీ బస్సు ప్రమాదాలు తగ్గించే యాజమాన్యం పలు చర్యలు చేపట్టినట్టు తెలుస్తుంది. ఇందులో వచ్చి ఉద్యోగులకు షాకింగ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఇందులో భాగంగా డ్రైవింగ్ సమయంలో ఆర్టీసీ బస్సు డ్రైవర్లు సెల్ ఫోన్లు అనేది నిషేధించడం జరిగింది. ఈరోజు సోమవారం నుంచి ఈ నెల ముప్పై వరకు ఆర్టీసీ బస్సు డ్రైవర్ల వద్ద ఫోన్లు అనేది నిషేధించాలని యాజమాన్యం నిర్ణయించి తీసుకోవడం జరిగింది. మొత్తం ఆ పైలట్ ప్రాజెక్ట్ కింద రాష్ట్రంలో పదకొండు డిపోల్లో దీన్ని అయితే అమలు చేయబోతున్నారు. అయితే మొత్తం తొంభై ఏడు ఆర్టీసీ డిపోలు ఉంటే అందులో పదకొండు అయితే అమలు చేస్తున్నారు. దీని ఫలితంగా చూసి మిగతా అన్ని డిపోలకు అయితే అమలు చేయబోతున్నారండి. ఇక మరి వారికి అత్యవసర సమయంలో ఫోన్లు ఎలా అందుబాటులో ఉంటాయని అంటే కండక్టర్ ఫోన్ చేసి ఏదైనా అత్యవసర సమాచారం ఉంటే వారికి అయితే చెప్తారనమాట. ఈ రకంగా అయితే ఇది అమలు చేయబోతున్నారు. ఈ ఫోన్లన్నీ మంచి అంటే మేనేజర్ దగ్గర ఫోన్లు అనేది కూడా అప్పగించాలని చెప్పేసి అప్డేట్ అయితే ఉంది. చాలామంది దీనివల్ల ప్రమాదాలు తగ్గుతాయని చెప్పేసి చాలామంది భావిస్తున్నారు. మరి ఉద్యోగులకు సంబంధించి అత్యవసర సేవలు పొందడానికి ఇది వీలు పడదు అని చెప్పేసి వారు షాకింగ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో మొత్తం మీద రాష్ట్ర వ్యాప్తంగా అమలు కాబోతుంది. మరో చిన్న అప్డేట్ అయితే వచ్చిందండి. ఇక సుప్రీంకోర్టు సంచలన తీర్పు అయితే చెప్పిందనమాట. ఇక ముఖ్యంగా తెలంగాణలో వైద్య విద్యార్థులకు నాలుగేళ్ల స్థానికత తప్పనిసరి అయితే చేయడం జరిగింది సుప్రీంకోర్టు. సో అంటే తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు తరగతులు ఎవరైతే చదువుతారో వారికి మాత్రమే స్థానికేతర. సో ఇందులో అందరి రకాల అన్ని రకాల ఉద్యోగ పిల్లలు కావచ్చు, ఇతరత్ర అందరూ కూడా వర్తిస్తాయి కాబట్టి సో ముఖ్యంగా ధర్మాసనం అనేది కీలక తీర్పు అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. స్థానికత కావాలంటే తప్పనిసరిగా నాలుగు సంవత్సరాలు ఇక్కడైతే చదివి ఉండాలన్నమాట తెలంగాణలో. చిన్న అప్డేట్ అయితే వచ్చిందండి. ఏంటంటే ముఖ్యంగా సెప్టెంబర్ ఈ మంత్ వచ్చింది కాబట్టి ఈ మంత్లో బ్యాంకులకు సంబంధించి హాలిడేస్ లిస్ట్ అనేది ఉందన్నమాట. మొత్తం పదిహేను రోజులు అనేది బంద్ అనేది ఉంటుంది. ఓవరాల్గా వచ్చేసి అన్ని రాష్ట్రాలకు సంబంధించి కలిపి కొన్ని రాష్ట్రాల్లో ఈ సెలవులన్నీ అమలు అవుతాయి. అదేవిధంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో కొన్ని సెలవులు అయితే అమలు కావడం జరుగుతుందన్నమాట. సో మొత్తం మీద క్యాలెండర్ అయితే వచ్చిందనమాట. ఇందులో వచ్చేసి ముఖ్యంగా సెప్టెంబర్లో పదిహేను రోజులు అయితే హాలిడేస్ అయితే ఉంటాయని చెప్పేసి ఉన్నాయన్నమాట. హాలిడేస్ బట్టి మనం బ్యాంక్ పనులు ఉన్నట్లయితే తప్పనిసరిగా నెరవేర్చుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. ఉద్యోగులకు సంబంధించి కీలక అప్డేట్ అయితే వచ్చిందండి. గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ సెప్టెంబర్ నెలలో నాలుగు ఆదివారాలు అయితే ఉన్నాయి. ఏడు, పద్నాలుగు, అదేవిధంగా ఇరవై ఒకటి, ఇరవై ఎనిమిది ఇవి సాధారణ సెలవులు అందరికీ అయితే వర్తిస్తాయి. ఇటు విద్యార్థులకు కూడా వర్తిస్తాయి కాబట్టి విద్యార్థులకు ముఖ్యంగా సెప్టెంబర్ పదమూడున రెండో శనివారం కారణంగా కూడా పాఠశాల అయితే మూసివేస్తారు. ఇలా వీకెండ్ హాలిడేస్ మొత్తం కలుపుకుంటే ఐదు రోజులు అయితే లభించనున్నాయన్నమాట. ఇటు ఉద్యోగులకు ఇటు విద్యార్థులకు కూడా వస్తాయన్నమాట. సో ఇక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వినాయక నిమజ్జనం సందర్భంగా ప్రత్యేక సెలవు కూడా ఉంటుంది కాబట్టి సెప్టెంబర్ ఆరు అనంతరం చతుర్దశి అనగా సందర్భంగా వినాయక నిమజ్జనం కూడా జరుగుతుంది. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా పాఠశాలలకు సెలవులు అయితే ఉంటాయి. మరి ముఖ్యంగా విద్యార్థులకు అదేవిధంగా ఉద్యోగులకు కూడా వర్తించబోతున్నాయి అనమాట. ఇది ప్రస్తుతం కొన్ని ముఖ్యమైనటువంటి తాజా సమాచారం. ఎందుకంటే ఇక్కడ దసరా సెలవులకు సంబంధించి ఈ నెలలోనే ఉన్నాయన్నమాట. సెప్టెంబర్ ఇరవై ఒకటి నుంచి అక్టోబర్ మూడు వరకు అంటే మొత్తం పదమూడు రోజులు హాలిడేస్ అయితే ఉంటాయి. ఇటు విద్యార్థులకు ఇటు ఉద్యోగులకు కూడా కొన్ని డిపార్ట్మెంట్ల వారు అందరికీ అయితే వర్తిస్తాయి అనమాట.